నమస్తే అన్న, మీ పేరన్న?
కృష్ణమోహన్ మా పేరు, బీజేపీ సీనియర్ లీడర్ని. ఈ ఏదైతే ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయో ప్రతి నాయకులు బయట నుంచి లీడర్లు, రౌడీలు అంతా ఇక్కడ జమ అయిపోయినారు. ఎందుకంటే ఓటు ద్వారా ఇంతకుముందు టీఆర్ఎస్కి, బీజే టీఆర్ఎస్కి, కాంగ్రెస్కి అందరికీ ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఆదరించి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన తర్వాత రౌడీ రాజ్యం ఎట్లా అంటే ఇప్పుడు ఎప్పుడే ఇప్పుడైతే ఎంతైతే డబ్బులు ఖర్చు పెడుతున్నారో తర్వాత వాళ్ళ దగ్గరనే వసూలు చేసేంత ప్లాన్ సెట్ చేసుకుంటారు. ఎవరైనా బోర్ వేసినా ఆఫీసర్లను పంప, ఎవరైనా ఇల్లు కట్టినా వాళ్ళని ఆఫీసర్లను పంపించడము, బెదిరియడము, పైసలు వసూలు చేయడము. అలాగే ఇప్పుడు మా బోడబండలో చూసుకుంటే కూరగాయల మార్కెట్ని అలాగే చేసారు, తోపుడు బండోళ్ళని అలాగే చేసారు. ఈవెన్ గనే పటాకులు అమ్ముతే ఇప్పుడు మా దగ్గర బోడబండలో ఒక గ్రౌండ్ ఉంది, దాంట్లో పటాకులు అమ్మితే పటాకులతో పైసలు వసూలు చేయడము, అసలు ఎన్నో కార్యక్రమాలు వీళ్ళు చేస్తారు. అందుకనే ఇవాళ ఓటర్లకి అంటే ఓటర్లు కూడా చాలా విసిగిపోయారు వీళ్ళ బేజారుతోని. ఇప్పుడు ఓటర్లు కూడా మేము ఇంటింటికి వెళ్తుంటే చాలా అభివృద్ధిగా మీకే వేస్తామని చెప్తున్నారు. ఇంకోటి అలాగే మా లంకాల దీపక్ రెడ్డి గారు మాత్రం గెలుస్తే ఖచ్చితంగా మా కిషన్ రెడ్డి గారు నిధులు తెచ్చి డెవలప్ చేస్తానని మాట కూడా ఇచ్చారు, చేస్తున్నారు కూడా. అదేవిధంగా నేను ఒక్కసారి మీ అందరికీ జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులకు అందరికీ ఒకటేసారి చెప్తున్నా, ఇప్పుడు ఇన్ని రోల్స్ అని వాళ్ళతోని ఇబ్బంది పడ్డారు కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చింది మీకు అందరికీ, ఓటు ద్వారా వాళ్ళని మార్చండి, మంచి ప్రభుత్వం తెచ్చుకోండి, మీరు మంచి ఇల్లులు కట్టుకోవాలి సంతోషంగా, మీరు మంచి డెవలప్మెంట్ కావాలి, బస్సు డెవలప్లు కావాలి అనేది మా ఒక కోరిక.
Thanks.